Hello beautiful people, welcome back to Manha Vlogs. So అందరికీ నమస్తే అండ్ అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? Hope all are doing good. So మేము కూడా thank God బాగున్నాము. <laughs> Say hi Manha.
We are going to Malaysia. No, J B today.
What is J B?
Malaysia la.
మలేషియాలా? <laughs> Okay, so ఈరోజు అయితే వీకెండ్. యాక్చువల్లీ తర్వాత ప్లాన్ చేద్దాం అనుకున్నాము, బట్ సడన్గా ఈరోజు అయితే ప్లాన్ సెట్ అయిపోయిందనమాట ట్రిప్. సో ఎక్కడికి అంటే ఇక్కడ Singapore అవుట్స్కట్స్ దాటితే Malaysia బార్డర్ ఎంటర్ అవుతామన్నమాట. అక్కడ ఒక సిటీ ఉంది, Johar Bharu అంటారనమాట దాన్ని. సో ఆ జోహర్ బరుకి జస్ట్ ఈరోజు ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే నైన్ థర్టీ అవుతుంది. సో ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ అయిపోతామన్నమాట. జస్ట్ వెళ్ళేసి జస్ట్ అక్కడ ఆ మాల్స్లో అలా తిరిగి కాస్త టైం స్పెండ్ చేసుకొని వచ్చేస్తాము. సో అందరం రెడీ. సో వాళ్ళందరూ ఆల్రెడీ బయట ఉన్నారన్నమాట.
Look at my hair band.
హిఫ్జు కూడా బయట ఉన్నాడు. ఓకే, సో చలో టు జేబీ. अब यहाँ से कितना टाइम लगता है? Two hours है. సో బార్డర్ క్రాస్ అవ్వడానికి ఆల్మోస్ట్ టూ అవర్స్ అయితే టైం పడుతుందన్నమాట. ఇక్కడ నుంచి వుడ్ల్యాండ్స్ చెక్ పాయింట్ దగ్గరికి వెళ్ళడానికే టైం పడుతుంది. సో ఫైవ్ మినిట్స్లో బస్సు ఉందంట. రన్ పదండి పదండి, బై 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 బై. కానా సోయా నాకు ठहराती हूँ. హాయ్ బల్.
సో ఒక బస్ అయిపోయిందనమాట. ఇది బ్రాడల్ ఎంఆర్టీ స్టేషన్. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనం
టెన్ టెన్.
టూ ఫ్లోర్స్ అండర్ గ్రౌండ్లో అయితే ఇప్పుడు ఉన్నామన్నమాట. ట్రైన్ కోసం వెయిటింగ్, త్రీ మినిట్స్ చూపిస్తుంది.
యా చూశారు కదా వ్యూ ఎంత బాగుందో. సో ఇంకా కాసేపు టైం పడుతుందన్నమాట. సో దిగిన తర్వాత మళ్ళీ రికార్డ్ చేస్తాను. Let's go.
Okay,
Tap కర్ ఓ ఫోర్ పాయింట్స్ అయితే ట్యాప్.
वो रिकॉर्ड करते हैं।
వెయిట్.
ఎస్ టూ మినిట్స్లో మన ఆరెంజ్ జ్యూస్ కూడా రెడీ అనమాట, ఫ్రెష్ ఆరెంజ్ జ్యూస్. సో దీని కాస్ట్ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పున్నాను కదా, టూ డాలర్స్ అనమాట. అంటే మన మనీలో ఒక one thirty rupees. Okay, taste okay, చాలా బాగానే ఉంటుంది, చల్లగా కూడా ఉంటుందన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టినట్టుగానే.
వెళ్ళు హల్కా.
అలా ఆరెంజ్ జ్యూస్ తాగేసి మళ్ళీ వుడ్ల్యాండ్స్ చెక్ పాయింట్ రీచ్ అవ్వడానికి ఇంకో బస్ అయితే ఎక్కామన్నమాట. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. అక్కడి నుంచి ఒక ఫైవ్ మినిట్స్ జర్నీ ఉంటుంది. ఓకే, సో వచ్చేసాము. హిఫ్జు మీద పాపం బాగా ఎండబడుతుంది, అయినా కాసేపు తగలనీలే అని అలానే వదిలేశాను. చలో వచ్చేసామండి. ఇదే వుడ్ల్యాండ్స్ చెక్ పాయింట్ అనమాట. సో immigration ఇక్కడే ఉంటుంది. అండ్ లోపలైతే అసలు వీడియో రికార్డింగ్ ఏమీ అలో లేదనమాట, స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్. సో పట్టుకుంటే ఊరికే వేలకి వేలు ఫైన్స్ పడతాయి, ఎందుకులే అనేసి అయితే ఏం తీసుకోలేదు. మీరైతే బయట చూడండి. సో ఇలా నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే వచ్చి ఆగుతాయన్నమాట. చాలా ఈరోజు చాలా క్రౌడ్ ఉన్నింది, చాలా క్రౌడ్ తక్కువ ఉన్నింది, సారీ క్రౌడ్ చాలా తక్కువ ఉన్నింది. యూజువల్గా అయితే చాలా ఎక్కువ ఉంటారనమాట, ఇది చాలా తక్కువ నార్మల్గా కంపేర్ చేస్తే. సో immigration అయిపోయిందండి. immigration అయిపోయిన తర్వాత ఇటు సైడ్ బ్రిడ్జ్, Singapore కి Johar Bharu కి మధ్యలో ఉండే బ్రిడ్జ్ బ్రిడ్జ్ క్రాస్ చేయడానికైతే ఇటు సైడ్ వస్తున్నాము. సో పైనుంచి immigration పీపుల్కి ఉంటుందన్నమాట, కింద నుంచి బైక్స్ కార్స్ బేస్మెంట్లోంచి ఉంటుంది, అంటే అండర్ గ్రౌండ్లో వాళ్ళ క్లియరెన్స్. చూడండి కింద ఉంది కదా బేస్మెంట్ రోడ్, రోడ్ పోతుంది కదా బేస్మెంట్లోకి. సో అదంతా immigration ఫర్ వెహికల్స్ అనమాట, కార్స్కి బైక్స్కి అలా. మీరైతే వీడియో చూడండి. అండ్ ఇక్కడి నుంచి బ్రిడ్జ్ క్రాస్ చేయడానికి త్రీ మినిట్స్ అయితే పడుతుంది నార్మల్గా ఈ వీడియోలో. ఓకే, ఇదే క్రౌడెడ్లో కానీ అంటే రష్ అవర్స్లో చూసుకుంటే it will take up to two to three hours అన్నమాట, అంత క్రౌడ్ ఉంటుంది. సో you can imagine అనమాట. ఓకే, సో అటు సైడ్ చూడండి, అవన్నీ Singapore లోకి వెళ్ళడానికి వెయిట్ చేస్తున్న కార్లు అన్నమాట. ఇటు సైడ్ మనం జేబీకి వెళ్తున్నాము. అటు సైడ్ మొత్తం చూడండి ఎంత ఫుల్ ఉంది చూడండి, అసలు ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉందన్నమాట అటు సైడ్ Singapore లోకి ఎంటర్ అయ్యే వెహికల్స్ది. బట్ జేబీ సైడ్ అసలు ఎక్కువ ట్రాఫిక్ లేదన్నమాట, ఫ్రీగా వెళ్ళిపోతున్నాము. సో అటు సైడ్ అంతా చూడండి సీ, అది మధ్యలో జేబీకి Singapore కి మధ్యలో ఉండే బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తున్నాము. సో ఇదంతా సీ అన్నమాట కింద. ఓకే, వీడియో అయితే చూడండి బాగుంటుంది. అండ్ మళ్ళీ అక్కడ Malaysia లో immigration అయిపోయిన తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు మనం వచ్చిన బస్సు మనల్ని బేస్మెంట్లో డ్రాప్ చేసేసి వెళ్ళిపోయింది అనమాట. సో ఇప్పుడు మనం Malaysia లోకి ఎంటర్ అవ్వడానికి immigration కి వెళ్ళాలంటే ఈ లిఫ్ట్లోంచి పైకి వెళ్ళాలి. ఓకే, పదండి పదం.
क्या इक्कते वाहा मैं लेती हूँ दियो, छोड़ो हंदे दियो। चल मनहा, हम्म आजा इधर का जा, इधर का जा बेबी। क्या रे पवन दुखते ही हैं। हाँ रख डालो।
Let me please. Dinosaur land.
Dinosaur land को जाती है गते मनहा अब है।
Why should I have a dinosaur also?
हाँ।
इसका वाखा देख क्या की अभी ने दबाया नहीं तो वो।
Very good, thank you.
So వచ్చేసాము. ఇది ఇలా ఉంటుందన్నమాట మాల్లోకి ఎంటర్ అవుతూనే. అండ్ మనీ అయితే ఎక్స్చేంజ్ చేసుకోవడానికి, మలేషియన్ రింగెట్స్ తీసుకోవడానికి అయితే హబీబ్ అక్కడికి వెళ్ళారు. సో ఈరోజు వాల్యూ వచ్చేసి త్రీ పాయింట్ టూ ఫోర్ అనమాట. అంటే ఒక డాలర్కి three point two four ringgits తగ్గిపోయిందండి, లేకపోతే త్రీ పాయింట్ ఫైవ్ అలా వచ్చేది. పాయింట్ త్రీ తగ్గింది. ఓకే, సో యా ఇటు సైడ్ వెళ్తే కేఎఫ్సి ఉందన్నమాట. అండ్ ఇక్కడ నా ఫేవరెట్ రోటీ బాయ్ అని ఉంది, తీసుకుందాము. ఓకే, క్యా కెతాయి three twenty ఫోరా?
I want sugar powder lollipop.
Three twenty four.
I want lollipop, sugar
so తీసుకోవాలంటే పాస్పోర్ట్ కంపల్సరీ ఇవ్వాలి.
powder, sugar.
कौन है?
ले लो तुम्हारा फोन ले लो।
दो सौ।
अम्मो हाँ, ये दो सौ ही लेंगे माँ।
कहीं रिंग होता है तो दिखाता नहीं है।
उतारना को हिफ्जू, उतरना को हिफ्जू अच्छा है। हाँ हम्म, खा ले।
Guys, I want sugar powder lollipop. That's my favorite.
Okay okay खा ले। अच्छा है माँ।
See how I make bubble? First you have to punch. And then, Ma. Ma, bubble so that's it.
<laughs>
Card.
दे निकाल।
సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్ని అయితే జేబీ సెంట్రల్ అంటారన్నమాట. సో పైన immigration, కిందికి ఇలా వస్తూనే క్యాబ్కి వెయిట్ చేయడానికి ఏరియా ఇవన్నీ ఉంటాయన్నమాట. అండ్ పైన నేను ఇందాక బంద్ తీసుకున్నాను కదా, అదే ఏరియాలో మనకు సిమ్ కార్డ్స్ దొరుకుతాయి, మనీ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, అండ్ వాష్రూమ్స్, రెస్టారెంట్స్ అన్నీ అవైలబుల్లో ఉంటాయి. అండ్ మేమైతే మా కార్ కోసం వెయిట్ చేస్తున్నాము, క్యాబ్ బుక్ చేసుకున్నామన్నమాట. సో గ్రాబ్ అనేసి ఒక యాప్ ఉంది, సో ఆ యాప్ యూజ్ చేసుకొని క్యాబ్ బుక్ చేసుకున్నాము. అండ్ మా Car అయితే వచ్చేసింది క్యాబ్.
Here Manha, here.
అండ్ యా, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుందన్నమాట Malaysia లో. So let's enjoy the car rides. And నిజంగా ఈ స్ట్రోలర్తో కొంచెం ప్రాబ్లం అయిపోయిందనమాట. ఇంతకు ముందు ఉండే స్ట్రోలర్ కొంచెం చిన్నగా ఉండేది, ఎంత చిన్న కార్ అయినా పట్టేసేదన్నమాట. ఇది కొంచెం డిక్కీ ఎంత పెద్దగున్నా పట్టడం కొంచెం కష్టమైపోయింది. ఓకే, సో యా, లోపల లగేజ్ ఏం లేదు కాబట్టి జస్ట్ ఆ ఒక్క స్ట్రోలర్కే ప్లేస్ అయితే సరిపోయిందనమాట. అండ్ రండి వెళ్దాము. ఇప్పుడు ప్రెజెంట్ అయితే మీకు జేబీలో రోడ్స్ ఎలా ఉన్నాయి, Malaysia రోడ్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను.
चलो इसे इसे चढ़ो बिंगा।
నిజంగా చాలా క్లీన్గానే మెయింటైన్ చేస్తారు కానీ బట్
तू चढ़ माँ, तू चढ़, तू चढ़।
కొంచెం లీనియన్స్ ఉంటుందన్నమాట ఇక్కడ. మరీ అంత strict rules అయితే ఉండవు Malaysia లో. సో కార్స్ ఎక్కువ కనిపిస్తాయి, బైక్స్ ఎక్కువ కనిపిస్తాయి, బిల్డింగ్స్ అండ్ యా బాగుంటాయి. మీరు కూడా మాతో పాటు చూసి ఎంజాయ్ చేయండి.
Okay baby, okay.
Okay, చలో.
No, first let's go eat and then we'll play.
Energy अपरे अल्लाह पत्ती ने
वो बबल ब्लो करते उसको तो बड़ा बबूला आता था, वो थू वो नीचे पड़ गया।
Baby को दिख। It's okay ले छोड़।
Hi. So ఇప్పుడు ప్రెజెంట్ జేబీలోకి అయితే వచ్చేసామన్నమాట. ఒక వన్ అవర్ అయింది. సో మనీ అలా ఎక్స్చేంజ్ చేసుకొని క్యాబ్ బుక్ చేసుకొని ఫస్ట్ ఫుడ్ అయితే తినేద్దాము అనేసి Jabbar Bhai Biryani అనేసి చాలా ఫేమస్ అనమాట దుబాయ్లో. సో అది ఇక్కడ ఇక్కడ కూడా ఒక బ్రాంచ్ పెట్టారు వీళ్ళు. సో తినేసి ఒకసారి అయితే తిన్నాము, చాలా బాగా నచ్చింది. సో అక్కడ తినేసి వెళ్దామనేసి అయితే వచ్చాము. ఓకే, సో ఇదేనన్నమాట Jabbar Bhai Biryani. ఓకే, సో వీళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. సో ఆ ఛానల్ చూసి ఇక్కడికి వచ్చామన్నమాట. టైం ఆల్రెడీ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. వన్ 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 టెన్ అవుతుంది అద. చలో జీ మన్హా छोड़े. हम्म या चलो रखो रखो.
Tiga air tadi eh?
Lapan satu lapan eh?
Ah, sorry eh. Ini ya.
Today special Dindigul biryani.
Hi. नहीं इधर आ जाओ, प्लेट ऑलरेडी रखो ही।
ऑर्डर हम करना नहीं। ओके, डायरेक्ट ऑर्डर करना ही।
नहीं लेने का थी। हम्म जाओ
चल हैंड वॉश कर लेंगे। बोल ला पसंद
बा। बेबी चेयर you have baby chair. So food order ఇచ్చేసామన్నమాట, food వచ్చేసింది. సో ఇది రైతా, ఇది దాల్చా, ఇది జిగర్ తండా, this is బాదం హల్వా, ఇది నన్నారి, ఇది basmati biryani, mutton biryani. Okay, this one is చిట్టి ముత్యాలు అంటారు కదా, సో ఆ రైస్తో normal mutton biryani. And that is this is pepper chicken. Oh గైగో oh గైగో wait wait. So first కొంచెం కొంచెం వేసుకొని I
Can you cook for me, Mama? Yes. That's it, that's it, that's it. That's it.
you want egg
No, no, I don't want it.
mutton?
No, can I get But so I want that.
नहीं धूप पे रख। मूवी का था, मूवी से फूड बेटर का किधर। अरे अरे अरे, हल्का हल्का हाथ से खा ले रे, क्या बात है। हाँ जी, वो कौन सा बोले ना, उलो चारू वो बोले तो
उलवचाరు यहाँ का है।
वही बोले था।
బిస్మిల్లా. నిజంగా నాకు ఇక్కడ బిర్యానీ మా ఇంట్లో మా అమ్మ చేసిన బిర్యానీలా ఉంటుందన్నమాట. సో అందుకు నచ్చేసింది. कैसा है रे बेबे? हिफ्जू
There go Daddy.
अले अले अच्छा है,
इसके डालना क्या है, अब भी डालती
उसे कहीं देते ही असल वहाँ।
ठीक है तो हर।
ఓకే అండి, సో తినేసి తర్వాత మళ్ళీ బాయ్. <laughs> మన్హా జుట్టు సబ్బి ఏ होगी। छोड़ो छोड़ो,
Papa, come on, let's go. Yay, it's playing time for us.
अभी नहीं ठहरो रे।
कार्ड दो।
अलो जी
सिटी
हिफ्जू, हिफ्जू नो बेबिया।
కిత్తా హోయా? One twenty six.
One twenty six.
Oh so food అయితే అయిపోయిందనమాట, తినేసాము, బయటికి వచ్చాము.
And we are playing now.
A Cab book చేస్తున్నారు. ఓకే, సో ఇక్కడి నుంచి ఇప్పుడు మనం ఎక్కడి నుంచి ఎక్కడికైతే అంటే చెక్ పాయింట్ దగ్గర ఎక్కడికైతే వచ్చామో సేమ్ అన్నమాట, ఆ ప్లేస్లోనే త్రీ మాల్స్ కంబైన్ అనమాట, ఒకే చోటు ఉంటాయి. సో అన్నీ మనకు పిల్లలకు ప్లే గ్రౌండ్స్ కానీ, ప్లే ఏరియాస్ కానీ, అండ్ షాపింగ్ కానీ ఏవైనా అన్నీ అక్కడే అవైలబుల్లో ఉంటాయన్నమాట.
तू खेलेगा तो बॉल
సో ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతున్నాము.
Trampoline,
ఓకే, చలో, cab వస్తే వెళ్ళిపోవడమే.
ball pit, slide, swing.